హలో అండి, welcome back to our channel Telugammayi Poornima B. చూసారు కదా, లాస్ట్ టైం పెట్టిన వీడియోలో కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయిపోయాయండి. సో ఆ క్లిప్స్ని మళ్ళీ యాడ్ చేసి మళ్ళీ ఈ వీడియో అయితే పెడుతున్నాను. వీడియో ఒకసారి చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి.
తీసేయమ్మ, ఇప్పుడు తీయకు. నువ్వు ఇందాక లేవు, నువ్వు ఇందాక చేయంటే అందులో ఉన్నావు కదా.
తీసేస్తున్నాను అందుకే. మరి ఇక్కడ పాటలు పాడుతున్నాను.
అదే ఇప్పుడు తీ, మొత్తం అందరినీ వీడియో తీసేయి సార్.
ఈ అంకుల్ గారిని బాగా తీయాలి.
ఏ అంకుల్ గారిని?
ఇంకేదో Main main మెయిన్.
ఆయన్నే మెయిన్ తీయాలి. main actor ఆయన్నే. ఆయన ఆయన ఇదో ఫిలిం స్టార్టింగ్లో ఆయన్నే పెట్టాలి ముందు.
డబ్బులు కూడా అంకులా, డబ్బులు కూడా అంకులు.
అదే అదే.
అది
అదే.
రైస్ ఇయ్య. రైస్ రైస్
అంటే అలా అలవాటు అయిపోయింది మరి చిన్నప్పటి నుంచి. మమ్మీ వాళ్ళ ఇంట్లో అలా పెట్టేవారు, పసుపు రాసి పారని పెట్టడం. ఇలా ఇవ్వండి అంటే.
ನಿನ್ನ ಇನ್ಯಾದರೂ ಹರಿಯ ತೋರ ಮುಕುಂದ ಧವಳ ಗಂಗಾಧರ ಮಹಾಲಿಂಗ ಮಾಧವನ ತೋರಿಸಯ್ಯ ಕುಡುಕುಲೋ.